మంచిది ప్రియులారా, శనివారం పదిహేనో తారీఖు మార్చి నెల. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడతాడో ఒకసారి పరిశీలన చేసుకుందామా? సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదవ వచనం నుంచి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ మాట ఏంటంటే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. ఏంటండి? శ్రమ దినమున నీవు కృంగితే నీవు చేతకాని వాడు అవుతావు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శ్రమ అనగా ఇబ్బందులు, విశాలత లేకుండా ఇరుకును పడిపోవటం, నష్టం కలగటం, బాధ కలగటం, వేదన పడటం, దీన్నే మనం శ్రమ అని అంటాం. స్తోత్రం కలుగుగాక. అయితే ఇట్లాంటి పరిస్థితులు ప్రతి మనిషికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రోజున జరుగుతూనే ఉంటుందండి. అలాగని మనం ఏమైనా చేతగాని వారమా? అలాగని మన జీవితం ఇంతటితో అయిపోయిందా? అలాగని ఇంతటితో మన బ్రతికైనా ముగిసిపోయిందా? కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడు అవుతావు. అప్పుడే మన సామర్థ్యం బయటికి రావాలా, అప్పుడే మన శక్తి బయటికి రావాలా. మన ద్వారా వస్తుంది అది? లేదు, మనం నమ్ముకున్న దేవుని ద్వారా వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడికి తెలియదండి ఇవన్నీ? దేవుడికి తెలుసు, అన్నీ తెలుసు. కానీ మనం చితికిపోయినప్పుడు, నలిగినప్పుడు, దుర్భర స్థితిలోకి వెళ్ళినప్పుడు మనం పడిపోకుండా దేవుడు తన కృపనిచ్చి మనల్ని కాపాడుతున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్తోత్రం కలుగును గాక. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట రాయబడిందండి. ఏంటన్నమాట అంటే, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అంటే చాలామంది ఈరోజు దేవుని కొరకు ఎంత చేసాము, దేవుని కొరకు అంత చేసాము, ఎంత సేవ చేసాము, కానీ మేమేం పొందుకోలేకపోయాము, మేమేమి దక్కించుకోలేకపోయామని చెప్పి బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్క క్రియ గురించి దేవునికి అవగాహన ఉందండి. దేవుడు ఎరుగును, ప్రతి ఒక్కటి గురించి దేవుడు ఎరుగును. వాక్యం ఏం చెప్తుందంటే, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు అలసిపోకుండా దేవుని బట్టి ప్రయాసపడుతున్నావని, భారం భరిస్తున్నావు అనే విషయం దేవునికి తెలుసు. ఖచ్చితంగా దేవుడు నీ శ్రమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అలాగే దేవుని యొక్క వాక్యం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మరి మూడవ అధ్యాయంలో నుంచి ఒకసారి చూసినట్లయితే ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞానం చేసుకున్నట్లయితే, సారీ పన్నెండవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడుతోంది. మీరు అలసట పడకయు మీ ప్రాణం విసుకకు ఉన్నట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకున్న ఆయనను తలంచుకొనుడి. అంటే మన కొరకు దేవుడు ఎంతగా తిరస్కరించబడినాడో, ఎంతగా వేధించబడినాడో దాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమంటున్నాం. మీరు పాపములో పోరాడుట్లు రక్తము కారినంతగా ఇంకా దాన్ని ఎదిరింపలేదు. అంటే మనం రక్తం కారినంతగా మనం ఏం పోరాటం చేయట్లా. ఎక్కడ రక్తం కారుతుంది? మన ముందున్న అపోస్తులు, మన ముందున్న పితరులు అయితే వారు తలలు ఛేదించబడ్డాయి, హతసాక్షులు అయిపోయారు, మృతులు అయిపోయారు. మరి మనం రక్తం ఎక్కడ కార్చబడుతుందండి అంటే మనం అంతగా పోరాడట్లేదు. అందుకని వాళ్ళతో పోల్చుకుంటే మన శ్రమ చాలా కష్టం అని చెప్పి, తక్కువ అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయనను గద్దించినప్పుడు విసుకకము అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట రాయబడుతూ ఉన్నాయి. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమను చూచి ఏ మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి అని పౌలు గారు చెప్తా ఉన్నారు. ఏమండి, మనకు వచ్చే శ్రమలు దాని ద్వారా మనం మహిమపరచబడతాం, మన దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి మనిషి జీవితంలో శ్రమ అనేది ఉంటేనే, ముళ్ళు అనేది ఉంటేనే మనం దేవుడికి దగ్గరగా వస్తాం. అలా అయినంత మాత్రాన, ఆ ముళ్ళు ఉండి మనల్ని వేధిస్తున్నంత మాత్రాన మనం ఏదో పడిపోయామని కాదు, మనం ఏదో నడవలేని వారు అని కాదు, మనం భక్తులు ఎదగలేని వారు అని కాదు. కానీ పిల్లరా, ఖచ్చితంగా మనం ఆ పరిస్థితుల మధ్యలో స్థిరత్వమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతకాని వాడు అవుతావు. మన దేవుడు చేతకాని వాడు కాదు, కాబట్టి మనం కూడా చేతకాని వారము కాము. ఖచ్చితంగా మన దేవుడు శక్తి కలిగిన వాడు, మనం లేపేవాడు. కృంగిపోయినప్పుడు మనం లేవుతాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడంట ఏడు సార్లు పడిపోయిన కూడా తిరిగి లేస్తాడంట. స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా నీ జీవితంలో ఏదైనా శ్రమ కలిగి వెనకబడిపోయి ఉంటే, భక్తులు కానీ, శారీరక పరిస్థితుల మధ్యలో కానీ, మానసికంగా కానీ, నువ్వని నువ్వు కానీ ఈరోజు వాక్యం అంటున్న నీకు ఏదన్నా ఆటంకం వచ్చి, అలసట వచ్చి నువ్వు ఆగిపోతే, దేవుడు మాట్లాడుతున్నాడు నీతో, నువ్వు చేతకాని వాడు కావద్దు, నువ్వు కృంగిపోవద్దు, ఎందుకంటే నిన్ను బలపరచడానికి ఆయన తోడుగా ఉన్నాడు. పౌలు గారు అంటారు, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. ఎస్, మన దేవుడు మనం బలపరిస్తే మనం సమస్తం చేయగలుగుతామండి. మన దేవుడు బలహీనుడు కాదు, కాబట్టి మనం బలహీనులం కాము. మన దేవుడు చేతకానివాడు కాదు, మనం చేతకానివాళ్ళం కాదు. ఎందుకంటే మన శక్తి, మన సామర్థ్యం అంతా కూడా మనం నమ్మిన దేవుల్లో ఉందనే విషయాన్ని గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఉదయకాల సమయంలో ఈ మాటలను బట్టి దేవుడు నిన్ను ఎంతగానో ఆదరించునుగాక. నీ శ్రమలో దేవుడు నిన్ను కృంగిపోకుండా, నిన్ను చేతగాడు చేతకాని వాడిగా కాకుండా చేసి నిన్ను అనేకుల మధ్యలో గొ గొప్ప సాక్షిగా నిలబెట్టి నిన్ను దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమతో నీకు వందనాలు ప్రభువా. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడువదని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మమ్మల్ని చేతకాని వారిగా, కృంగేవారిగా చేయడం చిత్తం కాదు ప్రభువా. మీ సంకల్పం ఏంటంటే మేము లెగవాలి, అభివృద్ధి చెందాలి, పోరాడాలి, మీ సామర్థ్యాన్ని, మీ శక్తిని మేము పొందుకోవాలి. అది కదా ప్రభువా మీరు మా పట్ల సంకల్పించింది. మీ సంకల్పాన్ని, మీ కృపని, నీ బలమును, నీ శక్తిని వాక్యం ఉన్న ప్రతి ఒక్కరికి దయచేస్తాను. ఎవరైనా కృంగిపోయి ఉన్నారేమో, ఎవరైనా బలహీనపడి ఉన్నారేమో, వారిని లేవనెత్తి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.